అబ్బా, ఎండ పాడుగా లంద ఎండ కొడుతుంది. జప్పన పని చేసుకొని కూలర్ కింద వండుకోవాలి. ఇక పని అయితే అయింది, పోయి వండుకుంటా వండుకుంటా.
అబ్బా, ఎండ బాగా కొడుతుంది. ఎండ గింతగానం కొట్టకపోతే ఏమైతే సూర్యుడా, కొంచెం తగ్గియరాదెండ. అబ్బా, ఎండ బాగా కొడుతుంది. అంజలి వాళ్ళ ఇంటికైతే పోదాం, ఏం చేస్తాందో చూద్దాం. ఆ పోరు ఏం చేస్తాందో ఏమో. చేస్తానవా అంజలి?
ఏం లేదే, ఇప్పుడే పని అయింది, ఈడ కూర్చున్నా, ఉడకపోతుంది, ఎండ బాగా కొడుతుంది, ఇంట్లో పోతే బాగా వేడొస్తుంది.
అవునా? అయితే ఇగో ఈ కట్ట తీసుకొని ఎండను కొట్టే.
ఏందే గట్లా అంటున్నావు? మాసాలు తిని చక్కదాన్ని.
It is.
అబ్బా, ఇదైతే ఇంకా నా మీద ఇసరలేదు పట్టు.
అబ్బా, ఈ గ్యాస్ ఇప్పుడే అయిపోవాలనా? ఆ, ఒక ఐడియా ఉన్నది. పీటలేదు. ఆయ్, ఫుల్ ఉన్నది, ఖాళీ వేడైతే అయిందబ్బా. అబ్బా, ఆమ్లెట్ అయితే అయింది, తినాలి ఇప్పుడు. అబ్బా
అబ్బా,
ఈ ఎండ నా ఆమ్లెట్ అయితే తయారు చేసింది పట్టు. ఎట్లయితే మంచిగా ఉన్నది, తింటా.
ఏం చేస్తున్నావే?
నేనానే ఇగో ఇంట్లో గ్యాస్ ఒడిచింది అయితే ఎండకి ఆమ్లెట్ వేసుకున్నా, కమ్మ ఉన్నది తెలుసా?
ఎందుకే మరిగా ఎండకి?
నువ్వు కూడా తినవు.
ఏ చి, నీకు ఆమ్లెట్ తింటానా నేను?
అయ్యో ఏమైతుందో తింటే మరి ఇంట్లో వేసుకున్నది ఇది వేసుకున్నది ఒకటే కదా.
ఎండకేసింది కాదమ్మా.
వస్తావేడా?
ఏందిగా పిసినార్తనంగా ఎండ కూర్చొని చేసుకుంటావా? ఇంత గ్యాస్ నింపించుకుంటే ఏమైతుంది?
ఏ ఈ ఎండాకాలం గ్యాస్ నింప ఇదే మంచిగా ఉన్నది. మంచి అన్న అన్నీ అవుతాయి, అన్నం కూరలు అవుతాయి, అన్నీ అవుతాయి. అయ్యా సూర్యదేవుడా ఎంత మంచోనే నువ్వు, గిట్లనే రోజు గిట్లనే ఎండ కొట్టుకుంటూ ఉంటే అన్నం అవుతుంది, కూర అవుతుంది.
ఇది ఎందుకు అట్లా అంటా అని చెప్తా, పిసలేసిందా ఏంది? ఏందే గట్లా అంటాను? ఎండలు రావాలని మొక్కుతున్నావు ఏందే? బయట కూలికి కూలి పనికి పోయేటోళ్ళు అందరూ చక్కెర వచ్చి పడతారు ఎండకి.
అయ్యో అవునానే.
అవునే. సరే సరే, గ్యాస్ అయితే నింపించుకో, ఆ ఎండకు అండుకోకు. పోతాను ఇక నేను.
ఎండ బాగా కొడుతుంది, ఏం చేయాలి? ఆ, స్వాతి వాళ్ళ ఇంటికి అయితే పోదాం, వాళ్ళ ఇంటికాడ పోయి కాసేపు పండుకుందాం.
ఆగు.
ఓ సతే, ఏం చేస్తానది?
ఏంటి ఏమో
అయ్యో గట్లెందుకు మాట్లాడతాను? అది ఎండనే గరంగా కొడతానంటే నువ్వు కూడా గరం గరం మాట్లాడతాను.
మరి ఏం ఏం మాట్లాడాలి? ఎందుకంటే
అయ్యో ఫుల్ ఎండ కొడుతుంది, మా ఇంట్లో కూలర్ లేదు, మీ ఇంటికాడ వండుకుందామని వచ్చిన.
అయిపోయింది, జాగలేదు.
అబ్బాయి ఎందుకు స్వాతి గట్లంటాను?
అరే జాగలేదన్నా.
అయ్యో అబ్బా, దీనికి కనుక కూలర్ ఉన్నట్టు బాగా చేస్తుంది. మా ఇంట్లో ఎండ కొడుతుందా అని అత్తే ఇట్లా చేస్తారా? దీని పని చెప్తారా? అబ్బా నన్ను స్వాతి వండుకోనియలే కదా. దేవుడ పోషమ్మ తల్లి, ఇలా కరెంటు పోవాలి, పొద్దు ఊకే వరకు రావద్దు. కరెంటు రాకపోతే గిట్ట నేను కమ్మ కోడి కోసుకొని నేనే వండుకొని తింటా. ఎదోతున్నది.
ఇగో కరెంట్ పోయింది అయితే ఆడ చెట్ల కింద కూర్చుందామని వస్తున్నా.
అబ్బా కరెంటు పోయిందా, మంచి పని. ఇప్పుడు అది ఎట్లా స్వాతి బయటికి వస్తుందా అనే.
ఎందుకే గట్లా అంటావు?
ఇగో నాకు ఇంట్లో కూలర్ లేకపోతే దాని ఇంటికి పోతే పీకనని అన్నది.
అవునా?
అది మంచి పని, మంచి పని, మంచిగా కమ్మ కోడి కోసుకొని వండుకొని తింటా. సరే పోదాంపా మరి చెట్ల కింద.
చెట్ల కింద పో.
ఎండ బాగా కొడుతుంది కదా.
గాలి కూడా వస్తలేదు, ఈ కరెంట్ ఇప్పుడే పోవాలా? ఎందుకు కోరుకున్నావే కరెంట్ పోవాలని?
చెప్పినా కదా నేను నీకు.
ఎందుకు అట్లా వేసినావు చెప్పు? ఉడకపోతుంది ఘోరంగా.
ఇక మంచిగా కోడి కోసుకొని తినడే ఇక సాయంత్రం. అబ్బా అనే కాడ చెట్టు ఉన్నది, పోయి కూర్చుందాం.
ఆడ కూర్చుందాంపా.
అబ్బా చెట్టు కింద కూర్చుంటే చల్లగా ఉంటుంది మంచిగా.
అమ్మా
ఆ సాటి పని అయింది, మంచి పని. దానికి అట్లా అన్నది కదా, చూద్దాం అది ఇప్పుడు ఏడు కత్త చూస్తాను. అబ్బాయి గిడ రెండు బండలు ఉన్నాయి మంచిగా కూర్చున్నా పట్టి.
మంచిగా
అబ్బా చల్లగా ఉన్నది. కూలర్ కింద మంచిగా వండుకున్నావు కదా, ఎందుకు వస్తున్నావే మళ్ళా?
కరెంటు పోయింది అందుకే వచ్చిన.
నన్ను బొమ్మన్నావు కదా, మంచి పని.
నువ్వే మోకినట్టున్నావు.
అవు నేనే మోకినా మరి, నన్ను వండుకొనియలే కదా మీ ఇంట్లో.
లేవు.
దానికి ఇన్వర్టర్ ఉండవచ్చు, మంచిగా చల్లగా వండుకోవచ్చు.
దాని ముఖానికి ఇన్వర్టర్ కూడా ఉంటుందా అని.
ఎందుకే గట్లా అంటాను?
నేనే పిసినారంటే ఇక నాకన్నా అధ్వానం పిసినారు వాళ్ళు. గాలే ఇక పోయి పోయి గాలే కొనుక్కుంటారు అనుకుంటున్నాను నువ్వు ఇన్వర్టర్. ఇన్వర్టర్ అనే మా వాళ్ళు నైన్ పాయింట్స్ క్రాస్ అయితే ఫోన్ కొనిస్తా అన్నాడు.
ఇది క్రాస్ అయినవా?
గట్లాడున్నావే పోరి?
మరి లేకుంటే ఏందా, చదివిందా ఫోన్ కోసం క్రాస్ అయిందా నైన్ పాయింట్?
అవునే మరి ఫోన్ కోసమే నైన్ పాయింట్లు క్రాస్ అయినావా?
అవును
అయ్యో నీ మోహం పాడ, నువ్వేం చదువుతాను ఇంకా?
అది పక్కన దయ ఉన్నట్టున్నది మొత్తం.
సరేనే, ఇంటికాడ పని ఉన్నది, పోయొత్తా.
అంటే ఇది మన ఫోన్ అన్నానికి పోతుంది కావచ్చు.
ఏ కావచ్చు. ఓ
ఎటు పోతానవా?
అనే ఎటు పోతున్నావే,
పోతాను నేను.
మరి స్కార్ఫ్ ఎందుకు కట్టుకొని పోతాను?
ఏ నా ఫేస్ బ్లాక్ అవుతుంది అని.
ఓ ఇప్పుడు తెల్లగా ఉన్నావని ఫేస్ బ్లాక్ అవుతుంది అంటాను.
ఎందుకే అట్లా అంటావు?
ఎటు పోతున్నావే?
దుకాణం పోతాను నేను, ఫేర్ అండ్ లవ్లీ తెచ్చుకుంటాను.
ఎందుకే? ఎందుకు
ఇంకా స్కార్ఫ్ ఎందుకు కట్టుకున్నావే ఇంకా?
అయ్యో ఎండలు ఎట్లా కొడతానే నల్లగా అవుతా అని.
ఇప్పుడు అంత తెల్లగా ఉన్నావా అని
నువ్వు ఉన్నదే కర్ర, నువ్వు ఉన్నదే కర్రగా, కర్ర మోహానికి ఇంకా కర్ర స్కార్ఫ్ ఎందుకు కట్టుకున్నావు?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నువ్వు
లేకపోతే ఏంది?
ఇంకా ఫేర్ అండ్ లవ్లీ కొనుక్కు రావడానికి పోతాను.
ఏమాదాలి ఇక పో పో. ఆ పెరలోని పూసుకొని తెల్లగా మిలమిల ఎండకు మెరుగు పో.
పోతాను. అప్పు ఇన్నే కూర్చున్నా రానే అప్పటి నుంచి.
ఏం చేసాడయ్యా, కరెంటు పోయింది మరి.
కరెంట్ పోయిందని కూర్చున్నా.
అబ్బా అబ్బాయి కరెంట్ ఎందుకు తీసేస్తారో ఏం, వాళ్ళ మీద మన్నువాడ వాళ్ళ దినాలు గాను తొందర.
అయ్యో ఎందుకైనా అలా మొహబ్దాన గట్ల అంటున్నా వాళ్ళని. వాళ్ళకు కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా, వాళ్ళని కూడా మనం అర్థం చేసుకోవాలి కదా. ఎప్పటికీ అట్లా తిట్టుకుంటూ ఉండద్దు వాళ్ళని.
అవునే, నువ్వు కూడా కరెక్ట్ చెప్పినావు. వాళ్ళని కూడా మనం అపార్థం చేసుకోవద్దు.
ఇంకోసారి అట్లా.
మా వీడియో గిట్ట మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe.